మీరు నిద్రపోయేటప్పుడు మీ రూమ్లో లైట్స్ ఆపకుండా, టీవీని ఆర్పకుండా మీరు పడుకుంటున్నారా? సో మీకు తెలియకుండా మీ గుండెని ప్రమాదంలోకి నెట్టినట్లే. సో నార్మల్గా మనకి బాడీలో ఉండే CircadianRhythm అనేది ఇలా చేయడం వల్ల కన్ఫ్యూజ్ అయిపోయి మన హార్ట్ రేట్ పెరగడము, అలాగే బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది. బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరిగి మెటబాలిక్ ప్రాబ్లమ్స్ అనేది స్టార్ట్ అవుతాయి. అలాగే ఇన్సులిన్ రెసిస్టెన్స్, షుగర్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇలాగా చేయడం వల్ల మనకి హార్ట్లో ఎరిథ్మియాస్, అలాగే హార్ట్లో బ్లాక్స్ కానీ, హార్ట్ అటాక్, అలాగే heart failure, stroke వచ్చే రిస్క్ ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ అధికంగా చూస్తున్నాము. ఎస్పెషల్లీ ఈ ప్రమాదము ఎక్కువ యంగ్ పీపుల్లో అండ్ ఫిమేల్స్లో ఎక్కువ ఉంటుంది. సో నెక్స్ట్ టైం మీరు పడుకునేటప్పుడు ఖచ్చితంగా మీ రూము చీకటిగా ఉందో లేదో చూసుకోండి. బ్లాక్ కర్టెన్స్ని యూజ్ చేయండి. బయట నుంచి వెలుతురు రాకుండా ఆపండి. అలాగే మీరు ఖచ్చితంగా మీ రూమ్లో లైట్లు ఆపారో లేదో చూసుకోండి. టీవీని టర్న్ ఆఫ్ చేయండి. మొబైల్స్ని స్విచ్ ఆఫ్లో పెట్టుకోండి. హెడ్ పైన బెడ్ ల్యాంప్స్ని ఆపేయండి. సో ఇలాగా చీకటి చేసుకోవడం ద్వారా మీ గుండెని ఆరోగ్యవంతంగా చేసుకోవచ్చు.